బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. ప్రియులారా, మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ప్రతి ఉదయమున దేవుడు మనకిచ్చినటువంటి లేఖనాన్ని బట్టి మనం ఎంతో ఓదార్పును, ధైర్యమును, ఆదరణ పొందుతూ ఉన్నాం. అలాగే ఈ శుభదినం కూడా దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం నాలుగవ అధ్యాయం ఏడవ వచనాన్ని చదువుకుందాం. వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయంలో పుట్టించితివి. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. భక్తుడు ఈ చక్కని మాట పలుకుతూ ఉన్నాడు ప్రియులారా. దేవుణ్ణి ఎరుగనటువంటి వారి హృదయంలో సంతోషం ఉందంట. ఎందుకు అనంటే ధాన్యం విస్తారంగా పండిందంట నూరంతలుగా. అలాగే ద్రాక్ష పండ్లు కూడా, ద్రాక్ష తోటలు కూడా అలాగే విస్తారమైనటువంటి పండ్లు ఫలాలన్నీ కూడా నూరంతలుగా పండి చాలా సంతోషంగా ఉన్నారంట వారు. అయితే భక్తుడు అంటూ ఉన్నాడు, వారి ధాన్యము విస్తరించిన నాటి సంతోషము కంటే ద్రాక్షరసము విస్తరించిన నాటి సంతోషం కంటే కూడా వారికి వివిధ రకములైనటువంటి వారి వ్యాపారాల్లో, వారి పైరు పంటల్లో, లేక పశువుల్లో వచ్చినటువంటి లాభాన్ని బట్టి వారికి కలిగినటువంటి సంతోషం ఎంతుందో అంతకంటే కూడా మిక్కుటమైనటువంటి అధికమైనటువంటి సంతోషం నీవు నా హృదయంలో ఉంచవయ్యా అని దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నిజం ప్రియులారా, భూమి మీద వెండి కలిగి ఉన్న, బంగారు కలిగి ఉన్న, లేక జాబ్ మనం కలిగి ఉన్న, బిజినెస్లో సక్సెస్ అయిన, నూరంతలు పైరు పంటలు మనకు కలిగి ఉన్నా, ఇంకా ఏదైనా మనం కలిగి ఉన్నా సరే, దాని వలన వచ్చినటువంటి సంతోషము కంటే కూడా దేవుని కృప ద్వారా, దేవుని యొక్క లేఖనము ద్వారా, దేవుని సన్నిధిలో ప్రార్థించడం ద్వారా, దేవుని మందిరములో మనం ఉండుట ద్వారా, దేవుడు మనకిచ్చినటువంటి కృపలను జ్ఞాపకం చేసుకునుట ద్వారా దేవుడు మన జీవితాల్లో అద్భుతాలు, సూచక క్రియలు, మహత్తరమైనటువంటి మహోపకార్యాలు, దేవుడు చేసినటువంటి కార్యాలను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు అధికమైనటువంటి ఆనందం కలుగుతుంది ప్రియులారా. ఇహలోకంలో వారు పొందినటువంటి ఆనందం కంటే కూడా శ్రేష్టమైనటువంటి ఆనందాన్ని తన ప్రియబిడ్డలమైన మనకు దేవుడు ఇస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అందుకే ఈ భక్తుడు సంతోషంగా ఈ మాట పలుకుతున్నాడు. ఈయనే కాదు ప్రియులారా, మనమందరం కూడా సంతోషంగా ఈ మాట చెప్పవలసి ఉన్నది. ఎందుకంటే ఆయన హృదయంలో ఉన్నటువంటి సంతోషాన్ని, ఆయన హృదయంలో ఉన్నటువంటి దీవెని, ఆయన హృదయంలో ఉన్నటువంటి నెమ్మదినే దేవుడు మనకు కూడా ఇచ్చాడు ప్రియులారా. అందుకే వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే, వారు ఇల్లు పొలాలు స్థలాలు కొని విస్తరించిన నాటి సంతోషము కంటే, లేక అమౌంట్ విస్తరించిన నాటి సంతోషము కంటే, వెండి బంగారాలు లేక విస్తారమైనటువంటి బిజినెస్లో లాభాలు పొందుకొని సంతోషించినటువంటి ఆ సంతోషము కంటే కూడా మిక్కుటమైనటువంటి, అధికమైనటువంటి, పరిపూర్ణమైనటువంటి సంతోషాన్ని మా హృదయంలో నీవు ఉంచవయ్యా అని మనమందరం కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసినది. అందుకే చాలామంది దేవుణ్ణి ఎరుగని వారు, మీరు ఎప్పుడు సంతోషంగా ఉంటారు, మాకెప్పుడు సంతోషం ఉండదు, ఎప్పుడు మాకు దుఃఖమే, ఎప్పుడు మాకు కన్నీళ్ళే, ఎప్పుడు మాకు బాధనే, ఎప్పుడు మాకు వేదనే అని అంటూ ఉంటారు. ఎందుకు అనంటే దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి వారికి ఇట్టి అధికమైన ఆనందము దేవుడిస్తాడు ప్రియులారా. అందుకే భక్తులు కొందరు ఏమంటున్నారంటే, ఇహలోకంలో మేము ఏం కలిగి ఉన్నా కూడా మాకు సంతోషం లేదు, కానీ నీవు మాకున్నావయ్యా అంతే చాలు మాకు, నీవు మాకుండగా భూలోకంలో మాకు ఏది అక్కర్లేదని దేవుణ్ణి భక్తులు స్తుతించారు ప్రియులారా. ఇలాగనే ఉదయకాల సమయంలో దేవుడు మనకిస్తున్నటువంటి మాట ఏంటంటే, ఇహలోకంలో నీ తోటివారు, నీ ఫ్రెండ్స్, లేక నీ బంధువులు, నీ రక్త సంబంధికులు, నీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సరే వారి హృదయంలో ఉన్నటువంటి సంతోషము కంటే కూడా మిక్కుటమైనటువంటి సంతోషాన్ని, శాంతిని, ఆనందాన్ని, ఆశీర్వాదాన్ని, ఆరోగ్యాన్ని, మనశ్శాంతిని దేవుడు మీకు అనుగ్రహించాడు ప్రియులారా. ఒకవేళ మీరు దీనిని పొందకపోతే ఈ శుభదినాన దేవుడు అట్టే ఆనందముతో దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను నింపబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రజలమైన మనమందరం కూడా దేవుడిచ్చినటువంటి సంతోషాన్ని పొందుకొని ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకొని దేవుని కొరకు బలమైనటువంటి సాక్షులముగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చినట్టుగా కీర్తనల గ్రంథం నలభై ఐదవ అధ్యాయం ఐదవ వచనంలో కూడా, పదహైదవ వచనంలో కూడా దేవుడు చక్కని మాటలు సెలవిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఈలాగు దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా ప్రతి విధమైన వ్యాధి నుండి, బాధ నుండి, బలహీనతల నుండి, నిందల నుండి, అవమానం నుండి కలుగుతున్నటువంటి ప్రతి కష్టాన్ని మరచి దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆయుష్ను, ఆయురారోగ్యాన్ని, సకలమైనటువంటి దీవెనను, ఆశీర్వాదాలను జ్ఞాపకం చేసుకొని దేవుని కొరకు బలమైన సాక్షులుగా మనం ఉండాలని, సంతోషంగా దేవుని మహింపరిచే వారముగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నిజముగా నా తండ్రి వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషం నా హృదయంలో నీవు ఉంచవయ్యని భక్తుడు మీ నామాన్ని స్తుతించినట్లుగా మా జీవితాల్లో కూడా తండ్రి ఈ శ్రేష్టమైన మాట ద్వారా మమ్మను లేవనెత్తి ఆదరించి మీ కృపను మెండుగా నిండుగా మా పట్ల మీరు చూపినందుకై స్తుతిస్తున్నాను. నా యేసు రక్షకుడా, మీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు తండ్రి. మీ సన్నిధిలో చేరిన మేమందరం కూడా నిజముగా నా తండ్రి నాయన వారి సంతోషము కంటే, వారి దీవెనల కంటే, వారి మేలుల కంటే కూడా మిక్కుటమైనటువంటి దీవెనలు, ఆశీర్వాదములు, శుభములు, క్షేమములు మీ కృపలో నుండి మా అందరికీ మీరు అనుగ్రహించబోతున్నందుకై స్తుతిస్తున్నాను. మీ బిడ్డలందరూ కూడా అధికమైన ఆనందముతో నింపబడతారుగాక, శాంతితో నింపబడదురుగాక, సంతోషముతో నింపబడదురుగాక, వారి నోట నవ్వు కలుగునుగాక, దుఃఖదినములన్నీ సమాప్తము చేయబడునుగాక. నా యేసు రక్షకుడా, మీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లించుకుంటూ మీ సన్నిధిలో చేరిన మీ బిడ్డలందరినీ తండ్రి మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందమని యేసు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.